Hi hello welcome to Ismart Malathi Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి అయితే గోల్డ్లో నేను చెంపస్వరాలు అయితే తీసుకుంటున్నాను. నాకైతే అవి లేవు, మ్యారేజ్ అయిన తర్వాత తీసుకుంటున్నాను. నేను ఎక్కడ తీసుకుంటున్నాను అనేది అయితే ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొంచెం వీడియో అయితే క్లారిటీగా లేదండి, ఎందుకో తెలీదు. అక్కడ షాప్లలో లైటింగ్స్ వలన ఏమో మరి కొంచెం రెడ్డిష్గా అయితే వస్తున్నాయి గోల్డ్ అంతా కూడా. ఫస్ట్ అయితే మేము ఖజానాకైతే వెళ్ళాము. నేను ఆల్రెడీ అక్కడ ఒక ఇయర్ రింగ్ అయితే తీసుకున్నా, చాలా బాగుండింది. అందుకోసమే ఫస్ట్ అక్కడికే వెళ్ళాము. చాలా కలెక్షన్ ఉండిందండి. నేను వెళ్ళిన వాటిల్లో ఎక్కువ కలెక్షన్ ఉంది చెంపస్వరాలు అంటే ఖజానాలో అయితే ఎక్కువ మోడల్స్ ఉన్నాయి. కానీ నేను అనుకున్న మోడల్ అయితే లేదు ఇక్కడ. కాకపోతే చూసాము, చాలానే ఉన్నాయండి. ఇంకా లలిత జ్యువెలరీ, ఇంకా జాయోలుకాస్ వాటికి కూడా వెళ్ళాము. కాకపోతే ఫస్ట్ అయితే ఇక్కడికే వచ్చాను. ఇంకా నేను తీసుకున్న రోజు అయితే గోల్డ్ వచ్చేసి అయితే డెబ్బై వేలు అయితే ఉన్నిందండి. నాది మొత్తం ఇది పదమూడు గ్రాములు పన్నెండు గ్రాములు ఆ మధ్య అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చాయి నేను తీసుకున్న మోడల్ అయితే. ఇంకా ఇక్కడ కొన్ని చూయించారు మనకి. ఇప్పుడు వన్ గ్రామ్లో కూడా ఇలాంటివన్నీ వస్తున్నాయి కదా, తీసుకున్న గోల్డ్ అని అయితే అస్సలు అనుకోరు. నేనైతే త్రీ లైన్స్ వచ్చిండేటివి, టూ లైన్స్ వచ్చిండేటివి ఇలాంటివి అయితే అస్సలు వద్దనుకున్నానండి. ఇలాంటివి మనం వన్ గ్రామ్లో కూడా చూస్తున్నాం. కింద ఉన్నాయి చూడండి, ఇలా కింద తీగ మోడల్ వచ్చాయి కదా, అలాంటివి అయితే తీసుకుందాం అనుకున్నా. కానీ త్రీ స్టెప్స్ టూ స్టెప్స్ అలా తీసుకుందాం అనుకున్నా. మనం మైండ్లో ఒకటి పెట్టుకొని వెళ్ళింటాం గోల్డ్ షాప్కి, కానీ అక్కడ కలెక్షన్ చూసిన తర్వాత అసలు ఏది తీసుకోవాలా అనేసి అయితే చాలా కన్ఫ్యూజన్ అయితే అవుతామండి. నాకు ఈ త్రీ లైన్స్ కూడా చాలా బాగా నచ్చాయి. కాకపోతే ఇప్పుడు ఇవి వన్ గ్రామ్లో కూడా వస్తున్నాయి కదా అనేది అయితే ఒకటి అనిపించింది. కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఇక నెక్స్ట్ అయితే లలిత జ్యువెలరీలోకి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా కలెక్షన్ బాగుంటుంది. తక్కువ గ్రామ్స్లో మనకి హెవీగా కనిపిస్తాయి ఇక్కడ. నా నేను అబ్జర్వ్ చేసింది దాన్ని బట్టి అయితే మనకి తక్కువ వెయిట్లోనే పెద్ద పెద్దవి వస్తాయి వస్తాయండి నేను చూసిన వాటిల్లో. ఇంకా ప్రణవిత్కి లాకెట్ కూడా తీసుకున్నాం ఇక్కడ చైన్కి. అది కూడా వ్లాగ్ తీసానండి, ఎవరైనా చూడలేదు అంటే లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. అది కూడా చాలా బాగుంది వీడియో అయితే.
ప్రణవీత్ చూడు, ప్రణవీత్ ప్రణవీత్ చూడు, నన్ను చూడు. బాగుందా జ్యూస్? బాగుందా? నీకు తీసుకుందామా చైన్? చైన్ తీసుకుందామా నీకు? ఇది తీసుకుందామా? ఇది తీసుకుందామా? చూస్తారా? అది తీసుకుందామా? నాకు తీసిస్తావా? నాకు తీసిస్తావా? చూడు, నాకు తీసిస్తావా? ఏది తీసిస్తావు? అది తీసిస్తావా?
ఆ, సరే.
ఇంక ఇక్కడ చెంపస్వరాలు అయితే అసలు చాలా తక్కువ కలెక్షన్ ఉన్నిందండి. మామూలుగా అయితే లలిత జ్యువెలరీలో ఏదన్నా కానీ ఎక్కువ కలెక్షనే ఉంటుంది. కానీ ఆ రోజు ఎందుకో కానీ చెంపస్వరాలు నాకైతే అస్సలు చాలా తక్కువ చూపించారు. అంత ఒక six pieces, four four five pieces మాత్రమే చూపించారు. వాటిల్లో కూడా లాస్ట్కి ఎందుకో ఇంకా ఎంటీగా ఉన్నది కదా, అంతే. ఇవి ఫైవ్ గ్రామ్స్ బిలోనే ఉన్నాయండి. ఇవైతే సిక్స్ గ్రామ్స్ సెవెన్ గ్రామ్స్లోనే ఉన్నట్టున్నాయి. నాకైతే అంత పెద్ద నచ్చలేదు, అందుకే ఎక్కువసేపు కూడా లేము అక్కడ. ఒక టెన్ మినిట్స్లోనే చూసేసి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ నుంచి అయితే ఆపోజిట్లోనే జాయాలుకాస్ ఉందండి. జాయాలుకాస్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ కూడా పర్లేదు, బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇక్కడ వీడియో అయితే ఏం తీయలేదు, లాస్ట్లో ఒక బిట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే కొద్ది కలెక్షన్ ఉన్నా కూడా వాటిల్లోనే చాలా బాగున్నాయండి.
యూనిక్ పీసెసే ఉన్నాయండి. అసలు ఎవరి దగ్గర ఉండని కలెక్షన్ అయితే ఇక్కడ దొరుకుతుంది.
ఇంకా నాకు నచ్చిన సెట్ అయితే ఒకటి తీసేసుకున్నా, అది కూడా వీడియో అయితే పెడతానండి, చూడండి. ఇక్కడ చాలా బాగా నచ్చాయి. త్రీ లైన్స్ త్రీ స్టెప్స్ వచ్చి చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. ఇంకా ఇక్కడ బిల్ కౌంటర్ దగ్గర అయితే బిల్ అయితే వేసేస్తున్నారు. నాకు one lakh ten thousand one lakh eight thousand అలా ఏమో పడ్డాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరి దగ్గర కూడా లేవు ఈ మోడల్ అని అయితే అనిపించింది. మామూలుగా అందరూ two lines one line single line తీసుకుంటారు కదా, నేనైతే ఇలా త్రీ లైన్స్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. ఇంకా నా కమ్మలకి ఇంకా నా మాటిలకి బాగా సెట్ అయింది అనిపించింది ఈ మోడల్. నేను తీసుకున్న చెంపస్వరాలు అయితే ఇవేనండి. మీకు కూడా ఎలా నచ్చాయి అనేది అయితే కామెంట్ అయితే చేయండి, నా చెంపస్వరాలు ఎలా ఉన్నాయి అనేసి అయితే. ఇంక ఇక్కడైతే ఇంటికైతే వెళ్తున్నాము. మేమైతే బైక్ ఏమీ వేసుకొచ్చుకోలేదు, మా ఆయనకి అప్పుడు చేయి బాగాలేదు కదా, అందుకోసం అయితే బస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. నేనైతే ఖజానాలో లలితాలో ఇంతకు ముందు అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే జాయలుకాస్లో తీసుకుంటున్నా. జాయలుకాస్లో కూడా చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయండి. ఏదైనా ఒకటే అండి, బిల్లు బిల్లు వేయడంలో అయితే ఏదైనా ఒకటే. కాకపోతే మనకి నచ్చిన కలెక్షన్ అయితే మనం చూసుకొని తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి లైఫ్ లాంగ్ ఉంటుంది కదా, మనము ఒకటేసారి ఒకే షాప్లోకి వెళ్ళి అక్కడే తీసేసుకోవాలి అనేది అయితే ఏం లేదు. మనం ఒక మూడు నాలుగు షాపులు తిరిగి ఆ తర్వాత ఏది నచ్చితే అది తీసుకోవడం అయితే నేనైతే బెస్ట్ అంటాను. మనకి శారీస్ లాగైతే కాదు కదా, ఇవి గోల్డ్ లైఫ్ లాంగ్ ఉండేది కాబట్టి ఒక ఐదారు షాపులు తిరగడమే బెస్ట్ అయితే అని నేను అంటానండి. నేను వెళ్ళినప్పుడు అయితే జాయాలుకాస్లో మేకింగ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఆఫ్ ఉండిందండి. ఇంకా నాకు కూడా అది ఒక టూ థౌజండ్ అలా అయితే లెస్ అయినట్టుంది. అది కూడా బెస్టే కదా ఇలా ఆఫ్లో తీసుకున్నప్పుడు.
బాగుందా ఇది? ఎక్కడున్నాం?
ఎక్కడికి వెళ్తున్నాం? ఎవరు ఊరికి వెళ్తున్నాం? తాత వాళ్ళ ఊరికా? తాత వాళ్ళ ఊరు నుంచి వచ్చినాం ఇప్పుడు. తాత దగ్గరికి వెళ్దామా? తాత దగ్గరికి వెళ్దామా? వెళ్దాంలే. బాయ్ చెప్పు మరి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్. బేబీ పోతున్నామా? మరి బాయ్ చెప్పు. Bye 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 bye.
ప్రణవిత్కి బెలూన్ ఇచ్చారు వాళ్ళు, అదైతే అస్సలు వదలలేదు. గుంతకల్ దాకా తీసుకెళ్దాం అంటున్నాడు. సర్లే అనేసి అయితే బ్యాగ్లో పెట్టేసుకున్నా. అది పగిలిపోతే, ఎక్కడ పగిలిపోతే సౌండ్ వస్తుందా అని భయం వేసింది నాకైతే. వాడు పడుకున్నాడు, అది పగిలితే లేచి ఏడుస్తాడేమో అనిపించింది. ఇంక ఇక్కడ నుంచి అయితే మా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాం. లేట్ అయిపోయింది ఆ రోజు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.